Praise the Lord. ప్రభునామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడలారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ హృదయపూర్వకంగా వందనములు తెలియజేయుచున్నా. ఈరోజు బైబిల్లో నేను మీతో మాట్లాడేటువంటి టాపిక్ అంశం ఏమనగా, ప్రేమతో హత్య చేసినటువంటి వ్యక్తి. ఎవరు ప్రేమతో హత్య చేసినటువంటి వ్యక్తి అని అంటే, బైబిల్లో మనకి ఒక వ్యక్తి కనపడతాడు. ఆ వ్యక్తి యేసుక్రీస్తు యొక్క శిష్యుడు, అపోస్తులుడైనటువంటి సీమోను పేతురు. ఎందుకు అతడు హత్య చేశాడు అంటే, మనము ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగింపబడతాడు అన్నటువంటి రోజు వచ్చినప్పుడు, ఆ రాత్రి గెత్సెమనే తోటలో యేసు ప్రభువును పట్టించుటకు యూదా ఇస్కరియోతు చేసినటువంటి పన్నాంగం తర్వాత సడన్గా సీమోను పేతురు చేసినటువంటి ఒక హత్య బైబిల్ సెలవిస్తుంది. యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదవచనము. సీమోను పేతురునొద్ద కత్తియుండినందున అతడు దానిని దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని కుడి చెవి తెగ నరికెను. ఆ దాసుని పేరు Malchus. ఆ దాసుని పేరు ఏమనగా Malchus. నరకబడినటువంటి Malchus, హత్య చేసినటువంటి పేతురు. ఎందుకు హత్య చేశాడు అని అంటే, యేసుక్రీస్తు యొక్క అభిమానం, యేసుక్రీస్తు యొక్క ప్రేమ, యేసుక్రీస్తు మీద ఉన్నటువంటి ప్రేమను తను ఏ విధంగా వ్యక్తపరిచాడు అని అంటే హత్య చేయడం ద్వారా. యేసుక్రీస్తును పట్టుకున్నప్పుడు వెంటనే ఏమి ఆలోచించక అక్కడ ఉన్నటువంటి Malchus అనబడినటువంటి వ్యక్తి యొక్క చెవిని నరికితే యేసు ప్రభు దానిని యాక్సెప్ట్ చేయాల, ఒప్పుకోలే. నరకబడినటువంటి వ్యక్తి యొక్క చెవును కూడా యేసుక్రీస్తు బాగు చేసినాడు, స్వస్థపరిచినాడు. ప్రేమలో హత్య ఉందా? ప్రేమతో హత్య చేయొచ్చా అంటే చేశాడు. తొందరపాటు స్వభావంతో ఈ లోకంలో అనేక మంది కూడా వారికి ప్రేమ ఎక్కువై హత్యలు చేయడం, మర్డర్లు చేయడం, ఇలా దౌర్భాగ్యమైనటువంటి పనులు నేటి సమాజంలో చేస్తున్నారు. అనేక మంది వారి యొక్క ప్రేమను ఏ విధంగా వ్యక్తపరుస్తారంటే ఇతరులను చంపేటువంటి విషయంలో.
కూతురును ప్రేమించడనో చంపడం, భర్తని అవమానించడనో చంపడం, భార్యను అవమానించారో అని చంపడం, పిల్లలను అవమానించారో అవహేళన చేశారో అని చంపడం, పిల్లల పట్ల వారి యొక్క ప్రేమను మనుషులను చంపేటువంటి విధంగా వ్యక్తపరుచుకుంటున్నారు. వారి యొక్క ప్రేమను హత్యలు చేయడంలో వ్యక్తపరుచుకుంటున్నారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, నీ ప్రేమ ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే నీ ప్రేమకు వాల్యూ లేదు, నీ ప్రేమకు అర్థం లేదు. నీ ప్రేమ ఎలా ఉండాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక మాదిరికరమైన జీవితాన్ని ఇచ్చినాడు. ఇతరులను ప్రేమించాలి. ఎలా ప్రేమించాలి అంటే ప్రాణం పెట్టునంతగా, ప్రాణం తీసేటట్టుగా కాదు, ప్రాణం పెట్టునంతగా. మానవుల యొక్క పాప క్షమాపణ నిమిత్తం ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రాణం పెట్టునంతగా ఈ లోకాన్ని ప్రేమించాడు. అంతేగాని ప్రేమతో ఎవరిని అయినా చంపలేదు, ప్రేమతో ఎవరినైనా చంపడానికి ఇష్టపడలేదు, ప్రేమతో ఎవరిని హత్య చేయడానికి ఆయన ఇష్టపడలేదు, ప్రేమతో ఎవరిని కూడా చంపడానికి ఆయన ఇష్టపడలేదు. నీవు అలాంటి పరిస్థితులు ఒకవేళ ఎదుర్కొన్నావేమో నీ హృదయాన్ని పరిశీలన చేసుకో. ప్రేమతో కొట్టడం కాదు, ప్రేమతో తిట్టడం కాదు, ప్రేమతో హత్యలు చేయడం కాదు, ప్రేమతో మంచిగా పలకరించు, ప్రేమతో చూసుకో, ప్రేమతో అభిమానించు, ప్రేమతో అభినందించు. అంతేగాని ప్రేమతో హత్యలు చేయకు. ప్రేమ మనిషిని ఏం చేయాలి అంటే మనిషిని కాపాడాలి. ప్రేమ మనిషిని ఏం చేయాలంటే మనిషిని రక్షించాలి. ప్రేమ మనిషిని ఏం చేయాలంటే మనిషిని సంరక్షించాలి. కానీ పేతురు జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన, కానీ ఒకరోజు ఆ పేతురే అపోస్తుల కార్యంలో చేసినటువంటి గొప్ప కార్యాలను మనం జ్ఞాపకం చేసుకుంటే పేతురు కూడా యేసుక్రీస్తు కోసం మరణించాడు. Praise the lord. ప్రభునామానికి మహిమ కలుగును గాక. మరణించినటువంటి పేతురు ఒకప్పుడు యేసుక్రీస్తు యొక్క ప్రేమను పొందుకోవడం కోసం, ఒకప్పుడు యేసుక్రీస్తు యొక్క ప్రేమను వ్యక్తపరచుకోవడం కోసం మనిషిని నరికితే, మనిషి యొక్క చెవిని నరికితే, Malchus అనబడినటువంటి వ్యక్తి యొక్క చెవిని నరికితే ఆ పేతురే ఒకానొక దినం మారు మనసు పొంది, సంపూర్ణంగా మారు మనసు పొంది ప్రభు యొక్క చిత్తానికి లోబడి ప్రభు యొక్క సేవలో ముందు కొనసాగుతూ తన ప్రాణాన్నే అర్పించినటువంటి గొప్ప వ్యక్తి అపోస్తులుడైనటువంటి పేతురు. తన జీవితంలో పొరపాటు జరిగిండొచ్చు, కానీ తన చివరి జీవన విధానంలో యేసుక్రీస్తు సేవ కోసం, యేసుక్రీస్తు చేసినటువంటి మహిమ కోసం తన ప్రాణాన్నే అర్పణగా అర్పించాడు. అది అసలైనటువంటి ప్రేమ. మొదట చూపించినటువంటి ప్రేమ సరైనది కాదు. రెండోదిగా యేసుక్రీస్తు యొక్క రాజ్యంలో పాలిభాగస్తులుగా ఉండడం కోసం, మనుషుల రక్షణ కోసం, మనుషుల జీవన విధానాలు బాగుపడడం కోసం చూపించినటువంటి ప్రేమ ఉందే, అది అసలైన ప్రేమ, అది నిజమైనటువంటి ప్రేమ. అలాంటి ప్రేమ మనలో ఉండాలని వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నా. Praise the Lord. God bless you.